హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా అండి ఈ చెట్లను? ఇవి ఈ చెట్లు చాలా విలేజెస్లో కనపడుతూ ఉంటాయండి. ఇవి చెట్టు కాయలు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. చాలా వంటకాలలో వీటిని ఉపయోగిస్తారండి. కొందరికి తెలియదండి, ఈ చెట్లు పిచ్చి చెట్లు అనుకొని వదిలేస్తుంటారు. మీకు ఎక్కడైనా కనపడితే ఈ చెట్టు కాయలు కోసుకొని కూర వండుకొని తినండి. చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ చెట్టు కాయలు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. చాలా చాలా మంచిదండి హెల్త్కు. ఈ కాయలు కాకరకాయలాగా కొంచెం చేదుగా ఉంటాయండి. కాయలు రౌండ్గా ఉంటాయి. ఈ చెట్టు కాయలు మనకి మంచిదన్నా ఏదైనా సరే మనకి ఇష్టం లేకపోయినా కష్టంగా ఉన్నా తినాలండి. అప్పుడే మన మనము ఆరోగ్యంగా ఉంటాము. ప్లీజ్ అండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి వండుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. ఈ కూరతో ఏ ఐటెం చేసుకున్నా చాలా రకాలుగా ఉపయోగిస్తారు. చాలా చాలా బాగుంటాయండి. చెట్టు నుండి కాయలను అయితే మేము కోసేసామండి. కాయలు ఈ విధంగా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. వీటిని ఈ విధంగా కొమ్మల నుంచి కాయలను వేరు చేయాలండి. గుత్తులు గుత్తుల కింద వస్తాయండి. వీటిని ఈ విధంగా వేరు చేసి అన్నిటినీ ఈ విధంగా ఒలుసుకోవాలండి. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారని నేను ఈ విధంగా చెట్లను కాయలను ఇవి ఏ విధంగా ఉంటారో కూడా నేను తప్పకుండా వీడియోలో తెలియజేస్తానండి. మేమైతే అన్ని కాయలను ఈ విధంగా ఒలుచుకున్నామండి. మా అమ్మ చేస్తుంటే నేను వీడియో షూట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఈ ఉచ్చి చెట్టు కాయలు ఈ విధంగా ఉంటాయి. మా అమ్మ చూడండి ఒక బండ మీద వేసి చిన్న గుండ్రాయితో ఈ విధంగా అన్నిటినీ చితగ్గొడుతుందండి. చితగ్గొడితే దాని లోపల గింజలు ఉంటాయి, అవన్నీ బయటకు వస్తాయి. అన్నీ ఈ విధంగా కొట్టిన తర్వాత రెండు ముక్కలుగా ఈ విధంగా కొట్టి తర్వాత నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి చేదుగా ఉంటాయని చెప్పాను కదండి, అందుకే ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కుంటే మనకు చేదు అనేది పోతుంది. మా ఇంటి దగ్గరనే ఈ విధంగా బోరింగ్ ఉందండి. దా బోరింగ్ దగ్గర మా అమ్మ ఈ విధంగా కడుగుతుంది.
ఈ విధంగా నాలుగైదు సార్లు కడుక్కోవడం వలన మనకు ఆ కాయల నుంచి చేదంతా వెళ్ళిపోయి మనం ఏ కూర వండుకున్నా చాలా కమ్మగా రుచిగా ఇంకా తినాలనిపించే విధంగా ఉంటుందండి. ఈ కాయలు ఎవరైనా ఏ ఊర్లలో అయినా మీ చుట్టుపక్కల ఉంటే తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి ఈ విధంగా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మేము ఈ విధంగా ఎండబెట్టి స్టోర్ చేసుకున్నామండి. పచ్చివి కూడా మనం కూర వండుకోవచ్చు. పచ్చివి నేను ఎలా కూర వండుకోవచ్చో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి, చేసి చూపిస్తాను. ఈ విధంగా ఎండబెట్టి స్టోర్ చేసుకొని ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి. వీటిని నీళ్ళ నీళ్ళల్లో నానబెట్టుకొని కూరకు వాడుకుంటారు. ఇంతేనండి ఉచ్చి చెట్ల గురించి. మన హెల్త్కు చాలా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకేనండి, మన ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much for watching my video. Okay, bye అండి.